సచివాలయం దగ్గరికి రావాలి, రావాలి, రావాలి. అధికార యంత్రాంగం గ్రామాల వద్దకు రావాలి, రావాలి, రావాలి. అధికార యంత్రాంగం గ్రామాల వద్దకు రావాలి, రావాలి, రావాలి.
శ్రీకాకుళం జిల్లా వెనుకబాటుతనంలో ప్రభుత్వం ఎంతో పారదర్శకంగా శ్రీకాకుళం జిల్లా వెనకబడితనాన్ని నిర్మూలించడానికి, పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యని నిర్మూలించడానికి ప్రభుత్వం ఎంతో పారదర్శకంగా ఎయిర్పోర్ట్ రైల్వే గ్రౌండ్లో ప్రజా అభిప్రాయ సేకరణ కోసం ఆయన మంత్రులైతే వచ్చి ఈ రైతులతో పాటు అందరినీ కూడా ప్రజా అభిప్రాయ సేకరణ కోసం ఆయన అక్కడికి వస్తుంటే ఇప్పుడు మీరు ఈ ఈ కార్యక్రమం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు మంత్రివారి, కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు, స్థానిక ఎమ్మెల్యే, కలెక్టర్ గారు, ఎస్పీ గారు వీళ్ళ సమక్షంలో మరి రైతులకి మీ యొక్క ఆవేదనని నివృత్తం చేస్తామనేది మన వాళ్ళు చెప్పారు. ఓకే, మేము కాదనడం లేదు. మేము బాధిత కుటుంబాలు ఎక్కడున్నాయి, మేము సుమారుగా అదొక ముప్పై కిలోమీటర్లు ఇక్కడ నుంచి వెళ్ళవలసినటువంటి ప్రాంతం అది. ఈ ముప్పై కిలోమీటర్లు ఒక ఇన్ రైల్వే ఇన్స్టిట్యూట్ లో అది పెట్టడం అనేది ఇది ఇక్కడ సాధ్యం కాదు. ఇప్పుడు బాధ్యత గ్రామాలు అనేవి ఉన్నాయి ఈ పదహారు గ్రామాలు. ఈ పదహారు గ్రామాలు ఏ గ్రామాన్ని మీరు ఎన్నుకోండి, ఆ గ్రామానికి రైతులందరూ వచ్చి వాళ్ళ తాలూకా ఆవేదనని, అభిప్రాయాన్ని మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. మేమైతే అక్కడికైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడికి రావడానికి అయితే మేము సిద్ధంగా లేము.
ప్రజా అభిప్రాయ సేకరణ కోసమే మంత్రులు అయితే ఇప్పుడు పనికట్టుకుంటూ వచ్చి రేపు పలాస రైల్వే గ్రౌండ్ లో ప్రజలతో మాట్లాడడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మీరెందుకు అక్కడికి వెళ్ళట్లేదు?
మేము అక్కడికి వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే భూమి అనేది ఇక్కడ ఉంది, ఎయిర్పోర్ట్ అనేది మీరు ఎక్కడ కడతామన్నారు. మా అభిప్రాయం ఏంటంటే ప్రజల వద్దకు వచ్చి మా యొక్క కష్టకాలు, మీ యొక్క భూతాలుగా పరిశీలన చేసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చాము, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాము. దానికి ఎప్పుడు కూడా సమాధానం మాకు తెలియజేయలేదు. వినతి పత్రానికి ఆన్సర్ కూడా మాకు ఇవ్వలేదు. ఆల్రెడీ రామ్మోహన్ నాయుడు గారికి ఇచ్చాము, ఎమ్మెల్యే గారు శిరీష గారికి ఇచ్చాము. దాని మీద ఎవరు కూడా మాకు పరిశీలనకి ఎవరు కూడా రాలేదు. ఒకసారి సాయిల్ టెస్ట్ అనుకొని మిషనరీస్ పంపించాము, అవి కూడా మేము తిప్పి పంపించాము. అదే కానీ మాకు ఎయిర్పోర్ట్ స్థానికంగా ఎక్కడైతే మీరు కడుతున్నారో అక్కడికి వచ్చే స్థల పరిశీలన కానీ సాయిల్ టెస్ట్లు కానీ చేసేటప్పుడు మా రైతాంగం కూడా అంగీకారం లేకుండా మీరు ఇండివిజువల్ గా నిర్ణయం తీసుకున్నారు. ఇదే విధంగా ఇప్పుడు కూడా మీరు ఇండివిజువల్ గా తీసుకొని పలాస రైల్వే స్టేషన్ లో పెట్టడానికి గల కారణం ఏంటి? రైతాంగం ఎక్కడ ఉంది? ఈ రెండు వే ఈ పదహారు ఇరవై ఇరవై గ్రామస్తుల తల జనాభా అంతా ఎక్కడ ఆనుకొని ఉంటే మీరు పలాసలో మీరు మీటింగ్ పెడితే ఇక్కడ ప్రజలు ఎలాగ రాగలరు?
దీనికి ఉన్న వసతులు ఏంటి? దీంట్లో ఉన్న ఆంతర్యం ఏంటి? కాబట్టి ఎయిర్పోర్ట్ ఎక్కడైతే కడుతున్నారో అక్కడ సంబంధిత గ్రామాల్లో మీరు ఎక్కడ ఏర్పాటు చేసిన మీటింగ్ని, సభను ఏర్పాటు చేస్తే మా రైతాంగం అంతా అక్కడ చేరడానికి మేము కంపల్సరీగా వస్తాం. కానీ మీరు లేనిపోని విషయాలు పెట్టి మీ రామ్మోహన్ రెడ్డి గారు కానీ, మన ఎమ్మెల్యే గారు కానీ, అలాగే మన అచ్చెన్నాయుడు గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి కానీ, ఈ విధంగా మీరు ఈ స్థానిక గ్రామాలకు వచ్చి మా యొక్క కష్టకాలని పరిశీలించి ఈ ఎయిర్పోర్ట్కి అనుకూలమా అనుకూలం లేదా అనేది మీరు కూలంకషంగా చర్చించి మా రైతుల యొక్క కష్టాల్ని మీరు చూరగొని మా తాలూకా ఆవేదనని మీరు వ్యక్తం చేసుకొని ఈ విషయాన్ని మీరు గమనిస్తారని, ఈ ఎయిర్పోర్ట్ విషయంలో మీ తాలూకా విషయాన్ని విరమించుకుంటారని మా ఆవేదన వ్యక్తపరుస్తూ ఎం గంగవాడ నల్ల పరశురాం.
ప్రభుత్వం ప్రభుత్వం మీకోసం ఎంతో దూరం నుంచి కేంద్ర మంత్రి వచ్చి ఈరోజు పలాస రైల్వే గ్రౌండ్లో రైతులతో చర్చించేకే ఎయిర్పోర్ట్ ప్రజా అభిప్రాయ సేకరణ కోసం కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి అధికారులతో పాటు కూర్చుంటే మీరెందుకు ఇప్పుడు ఇక్కడ ఈ ఈ ఊర్లో, ఈ గ్రామంలో, ఈ పంచాయతీలో ఈ వ్యతిరేక పోరాటం ఎందుకు చేస్తున్నారు?
ఈరోజు మేము వ్యతిరేక పోరాటం చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, మా భూములు తరతరాలుగా ఈ భూములు అనేవి తరతరాల నుంచి మాకు ఉన్నాయి. ఈరోజు కొత్తగా వచ్చి ఎయిర్పోర్ట్ కడతామంటే ఈ తరతరాల నుంచి వచ్చినటువంటి మా ఫ్యామిలీలు ఏమవ్వాలి? ఇక్కడ ప్రతి ఒక్క రైతుని కూడా బాధపడింది ఏమంటే, నా చెట్టు పోతుంది, నా భూమి పోతుంది అని బాధ ఎందుకు పడుతున్నాడు అంటే, నాకు జీవనోపాధి ఇదే, నా బ్రతుకలు ఇదే. అంటే ఎక్కడికి వెళ్ళి కోట్లు సంపాదించుకొని వచ్చినా, ఈ రోజు చుట్టూ అంటే ఇతర దేశ దేశాలు తిరిగి వచ్చినా మేము చేరవలసింది ఇక్కడికే, ఈ భూమి మీదకే. ఈ భూమి ఉన్నది, ఈ భూమి ఉంది కాబట్టి మేము ఇక్కడ చేరుతున్నాం.
అంటే అంటే ఇప్పుడు మీ గ్రామం నుంచి అయితేనే మీ పంచాయతీ నుండి ఈ ఈ జిల్లా నుంచి వలసలు ఎక్కువగా ఉంటున్నారు. ఈ వలసలను ఆపడానికి కోసమే ప్రభుత్వము అంత పెద్ద ప్రాజెక్టును తీసుకొస్తే మీరు ఆ ప్రాజెక్టును ఎందుకు తిరస్కరిస్తున్నారు?
వలస వెళ్ళిపోతున్నారంటే మాకు వలస వెళ్తూ అక్కడ కూలీనాలు చేసుకుంటూ తిరిగి ఇక్కడికి వచ్చి మా భూమి ఉంది కాబట్టి మేము వస్తున్నాం. ఇక్కడ మా భూమి లేదు అని అంటే మేము ఇక్కడికి రాలేము, మా బ్రతుకులు లేవు ఇక్కడ.
అంటే మీ
మాకు బ్రతుకు అనేది మా భూమే మాకు బ్రతుకు.
మీ వలసల్ని ఆపడానికే ప్రభుత్వం ఈ రోజు ఎయిర్పోర్ట్ ని తీసుకొస్తుంది. కార్గో ఎయిర్పోర్ట్ అనేది మీ వలసలను ఆప ఆపడానికి, మీ నిరుద్యోగుల్ని వృత్తి కల్పించడానికి కోసమే ఈ రోజు ఎయిర్పోర్ట్ అనేది తీసుకొచ్చింది. దాన్ని ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు?
ఎయిర్పోర్ట్ లో ఉండే ఉద్యోగాలు ఏమిటో వివరించారు.
సార్ వాస్తవంగా మంచి ప్రశ్న వేశారండి. నిజంగా అభివృద్ధి కావాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేసి మీరు అడిగిన దానికి నిజమే, మేము అభివృద్ధిని కావాలని ఇప్పటికీ కోరుకోండి. ఈ క్షణం కూడా మాకు పలాస నియోజకవర్గ శాసనసభ
నిరుద్యోగ కోసమే కేవలము మన శ్రీకాకుళం జిల్లా వెనకబాటుతనం ఉంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం ఈ రోజు కట్టుకట్టుకుంటూ వస్తూ ప్రజల్ని దగ్గరికి అభిప్రాయ సేకరణకు వస్తూ అభిప్రాయ సేకరణ చేస్తామంటుంది. రెండోది, కేవలము శ్రీకాకుళం జిల్లా వెనకబాటుతనం ఉండకూడదనే ఈ రోజు ప్రభుత్వం కట్టుకట్టుకొని వస్తుంటే మీరెందుకు వ్యతిరేకం చేస్తున్నారు?
నిజంగానండి చాలా మంచి క్వశ్చన్ వేశారండి. ఈ ప్రాంతం వెనకబడిపోయింది, వలసలు అయిపోయారు, ఇంకెవరు లేరు, పూర్తిగా నిరుద్యోగ సమస్య ఎక్కువ అయిపోయింది అన్నారు కదా. మరి ఈ ప్రాంతాన్ని పాలించినటువంటి నాయకులు ఎన్నాళ్ళు ఇక్కడ పాలించారు?
సుమారుగా ఈ ఈ నియోజకవర్గానికి, ఈ ఉద్యాన ప్రాంతానికి సుమారుగా అరవై సంవత్సరాలు పాలించినటువంటి ఫ్యామిలీ ఈ రోజు నిరుద్యోగ సమస్యకి కానీ, లేదా వలస వెళ్ళిపోవడానికి కానీ, కానీ లేదంటే అభివృద్ధికి దూరం అవడానికి కారణము ఆ ఫ్యామిలీ. సో ఈ రోజు రాజకీయ కక్షతో మేము మాట్లాడట్లేదు. ఆవిడ వాళ్ళ తాతగారు వాళ్ళ నాన్నగారు ఈ రోజు ఆవిడే కంటిన్యూ అవుతున్నారు. ఓకే, మీకు ప్రజలు ఎందుకు అరిసిస్తున్నారు, మీకు ప్రజలు ఎందుకు ఓట్లు వేసేస్తున్నారు? అభివృద్ధి చేయండి అని ఇచ్చారు. ఇప్పుడు ఈ రోజు మళ్ళీ మీకు అవకాశం ఇచ్చారు, అభివృద్ధి చేయమని అవకాశం ఇచ్చారు. ఇప్పటికీ ఈ క్షణంకి ఈ పలాస నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ కావాలా? ఎయిర్పోర్ట్ వచ్చి కట్టండి, ఉద్యోగాలు కల్పించండి, ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి అని స్వాగతిస్తున్నాము. కాకపోతే ఈ పలాస నియోజకవర్గంలో కేవలం ఈ తొమ్మిది వందల ఎకరాల్లో మాత్రం కట్టుకోవడానికి మాత్రమే అవకాశం కాదు. ఇక్కడ మీరు కట్టుకోవడానికి అవకాశాలు అనేవి మూడు ప్లేసులు ఉన్నాయి. మరీ ముఖ్యంగా వజ్రపు కొత్తూరు మండలంలోనే ఏదైతే సీతానగరం పంచాయతీ దగ్గర దగ్గర ఉందో అక్కడ పద్దెనిమిది వందల ఎకరాల ప్రభుత్వ భూమి మీకు ఫ్రీగా ఉంది, క్రికెట్ గ్రౌండ్ లాంటి ప్లేస్ ఉంది. మరి అదే విధంగా పలాస మండలంలోన పలాస టౌన్ కానుకొని పదమూడు వందల ఎకరాల మెట్టు భూములు పూర్తిగా మీకు మెండు భూములు అనేవి పూర్తిగా అవకాశం ఉన్నాయి. మీరు అక్కడ కట్టండి, అక్కడ కట్టండి, అక్కడ ఎయిర్పోర్ట్ కట్టండి, రెస్టారెంట్ కట్టండి, అన్ని కట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య తీర్చండి, ఈ వలసలను ఆపండి అని నేను మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. స్థానిక ఎమ్మెల్యే గారు, మేడం గారు, మీకు అన్ని విషయాలు తెలుసు, మీకు ఇక్కడ ఏం జరుగుతుందో ప్రతి విషయం కూడా మీకు మీ నాన్నగారికి అందరికీ తెలుసు. ఎందుకు ఇక్కడ మమ్మల్ని ఈ విధంగా రెచ్చగొట్టే ధోరణిలో మీరు చేస్తున్నారో ఇప్పటికీ మాకు అర్థం కావట్లేదు. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని మీ నాన్నగారైనటువంటి శివాజీ గారితో మరొకసారి పునఃపరిశీలించి ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మీడియా ద్వారా నమస్కరించి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
ఇక్కడ ఉన్నటువంటి రైతులైతే మేము ఎయిర్పోర్ట్ కి వ్యతిరేకంగా కాదు, భూములకు మాత్రమే వ్యతిరేకము. ఇక్కడ ఉన్నటువంటి భూములు పచ్చని భూములు, ఈ భూములు పాడు చేయకుండా సో అక్కడ ఏవైతే భూములు ఉన్నాయో, పాడు భూములు ఉన్నాయో, క్రికెట్ గ్రౌండ్ లాంటి భూములు ఉన్నాయో ఆ భూముల మీద అయితే మీరు ఎయిర్పోర్ట్ ని కట్టండి, అక్కడ నిర్మించండి, అక్కడ అభివృద్ధి చేయండి అంటూ ఇక్కడ ఉన్నటువంటి రైతులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ కుమార్ తో సంతోష్ కుమార్, ఎస్డి న్యూస్.